బంధాలు బంధుత్వాలు మరిచిన కఠినాత్ముడు మహిళపై కత్తితో దాడి చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలం ఆర్లగూడెం గ్రామంలో చోటు చేసుకుంది దారుణమైన సంఘటన. చిలుకూరు మండలం కొండాపూర్ గ్రామానికి చెందిన దొంగరి సంధ్యారాణి తన తల్లి గారి ఊరైన ఆర్లగూడెం గ్రామానికి వచ్చింది. మంగళవారం ఆమె పొలం వద్దకు వెళ్తుండగా కుటుంబ తగాదాల నేపథ్యంలో అదే గ్రామానికి చెందిన ఆర్ఏ సైదాబాబు వెనక నుండి వచ్చి కత్తితో పలుమార్లు దాడి చేయడంతో సంఘటనా స్థలంలోనే కుప్పకూలింది ఆ మహిళ. విడిపించేందుకు చుట్టుపక్కల వాళ్లు ప్రయత్నించగా వారిని కూడా చంపేస్తానని బెదిరించడంతో వారు వెనుతిరిగారు. సంధ్యారాణి తల్లిదండ్రులైన ఆర్ఏ బసవయ్య, వరలక్ష్మిలపై దాడి చేశాడు. ఆర్ఏ సైదాబాబు గతంలో కూడా గ్రామ పెద్దలపై కత్తితో దాడికి పాల్పడ్డ సంఘటనలు ఎన్నో ఉన్నాయని స్థానిక ప్రజలు వాపోతున్నారు.
పొడిచిండు, పెట్రోల్ పోసిండు, ఊళ్ళో
తండ్రిని కూడా. హ్మ్.
పిల్లని బాయిలు ఎత్తేసిండు, వాళ్ళ పిల్లని
అందరినీ కొట్టిండు. ఊళ్ళో సాగలు నరసిరాని పెద్ద పెద్ద వాళ్ళని కూడా కొట్టిండు.
అందరి మీద ఎగబడ్డాడు, ఒక్కడని కాదండి.
సైకో చేసిండు బాగా.
ఊళ్ళో తల్లి పెళ్ళం ఫలానోని కొట్టు సంపు అంటే చంపేస్తాడండి. తల్లి పెళ్ళమే మెయిన్ క్యారెక్టర్. వాళ్ళు పోయి కారం ఫస్ట్ ఆమె పోద్ది, ఆమె పోయి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేయగానే వెనక కారం కత్తి తీసుకొని పోతాడు. ఎవ్వరున్నాయి దొరికి చంపేస్తాడు ఇక అంతే. ఇప్పటికి వదలనుకుంటే నేను కోవాలలో పోయినా, మా ఊర్లో అనీపు ఉంటే అనీపు తీసుకుపోయి నన్ను ట్రీట్మెంట్ చేస్తాను తీసుకుపోతుంటే మళ్ళీ బండి మించి గుంజి పోయేదాన్ని గుంజి మళ్ళీ కొట్టి ఇష్టం వచ్చినట్టు చేసి కోమలలో పోయింది. ఈ కన్ను లీలావతి తెల్లం తల్లి కొట్టు సంపమంటే సంపుతాడు, కొట్టమంటే కొడతాడు.
కొట్టమని
ఇంత కారం కట్టుకొని ఇంత చాకు కట్టుకొని
ఆగమా
ఊళ్ళో ప్రతి ఒక్కరిని కొట్టిండండి.
పోతుంటే నేను ఈ అబ్బాయి ఫోన్ చేసిన,
ఊళ్ళో మొత్తం కొట్టిండు.
ఊళ్ళో ఆవుల్ని పొడిచిండు, ఆవుల్ని పొడిచిండు, ప్రతి ఒక్కరిని
ఊళ్ళో అందరిని కొట్టిండండి,
ఊళ్ళో అందరినీ కొట్టిండు.
కొట్టిండు.
పెద్ద మనుషులతో సహా కొట్టిండు,
చిన్న మనుషులు సహా కొట్టిండు.
పేర్లతో సహా చెప్పమన్నా చెప్తా, అంత సైకోతనం ఉన్నది. ఆరే ఆరే వరమ్మ, ఆరే ఇంద్రమ్మ, మస్తాను, తుర్కోల మస్తాను, వీరబోయిన సీను, వీరబోయిన సమడయ్య, ఆరే కనకమ్మ, చిన్నకోటయ్య, అందరిని ప్రతి ఒక్కరిని సైకోయిజం చేసి అందరినీ చంపుతుండండి.
వరమ్మని కొట్టిండు, ఇంద్రమ్మని కొట్టిండు, కొడుకోళ్ళు కార్లు కూడా అవతల ఊరు వాళ్ళు కూడా కొట్టిండు.
అవతల ఊళ్ళలో
ఈ రొమ్ములకి ఇవన్నీ సంకలు ఈపిన
ఈపి
బాగా అంతా 20 చోట్ల ఒక చోట పొడిచి ఒక చోట
20 పోట్లు
కత్తి తీసుకున్నారు,
బెదిరించిండు.
కత్తి తీసుకొని అందరినీ కొడుతాను
అందరిని బెదిరించాడు.
పాపం ఒక ఆమె బరిగొడ్లు కాస్తుంది అక్కడ, ఆపిండు.
ఊరికొచ్చిందంట.
ఏ సైదాబాబు, ఆడపిల్ల జోలికి నీకెందుకు, నువ్వు మీ బాబాయ్ మేము ఎవరైనా ఉంటే చూసుకోండి అని అంటే నేను దండం పెట్టిన. అన్నయ్య అది నా గెట్టు కాదు, చెల్లెకి ఇచ్చిన గెట్టు, నా మీద రావాకు దండం పెట్టిన. నా కొడుకుండు, నాకు పసిపిల్లగాడు అని దండం పెట్టిన, దండం పెట్టిన.
నువ్వు నీ పిల్లని సంసారం చేస్తారా, నిన్ను చేయనిస్తాను నా పిల్లగాన్ని గింతంత మొద్దే అయ్యా. కరెంట్ తీగలు తగిలిస్తానికి ఆ మొద్దు పోయిండు. నా బిడ్డను కొడతారే అమ్మ, అయ్యో నా బిడ్డను చంపుతారే, ఆస్తి మోగారిపోని మీరిద్దరు ఆడోళ్ళు చేయటానా, ఇద్దరు ఆడోళ్ళు పోయి వరాలు పోసి మా ముగ్గురు అన్నదమ్ములు కొట్టుకునేటట్టు చేస్తారు. మేము ఇంతవరకు అన్నదమ్ములు కొట్టుకోవటం తెలియదు. నీ కొడుకుని దోస్తున్నావు, ఎద్దుని తోలినట్టు దోస్తున్నావు, లంజముండ నువ్వు కొడతావే, నన్ను కొడతావే, నా పిల్లగాళ్ళు కూడా చంపేస్తావే, నా పిల్లల్ని కాలేర కొట్టు అని అంటే వెనక ఇష్టం వచ్చినట్టు కర్ర తీసుకొని కొట్టింది. కొట్టి కాళ్ళని వాసింది, మోకాళ్ళే బాటింది, బాటి నెట్టింది. నెడితే తాగినోడుగా కింద పడ్డాడు, తల కన్ను పోయే పని అయింది. ఈయన అట్టబెట్టి మళ్ళీ ఈయన ఏం చేసిన తాగినోడుగా పోయిండు, కర్ర తీసుకొని ఒకటి పీకిండు. ఆమె కాదు ఆమె గుచ్చుకొని చీల్చుకొని మరి తలకాయ పలిగిందో నాకైతే తెలియదు, ఏది తెలియదు, పాపం తెలియదు, పుణ్యం తెలియదు, నాకైతే తెలియదు. అయితే నా పిల్లని చంపేస్తామని ఈయన పోయి ఆవేశంగా ఒక దెబ్బ కొట్టిండు. కొడితే కేసు పెట్టిందంట. పోలీసు వాళ్ళు వచ్చి మా కాడికి వచ్చి పారిపోతుంది పారిపోతుంది అని చెప్పి నేను ఈ అబ్బాయి పోయి బట్టలు తెచ్చుకుంటాను పోయిన చద్దరు గుడ్డ. పోలీసు వాళ్ళు ఎదురు వచ్చి ఏందమ్మా పారిపోతున్నారు అడిగాను. మేము ఆడికి పట్ట సారు, నా పిల్లక కత్తిపోట్లు దిగినాయిగా, హాస్పిటల్ ఉంది, నా పసి పిల్లగాడు ఇంటికాడ ఎడుతాడు, ఆడ హాస్పిటల్ ఎవరు లేరు, ఆ పిల్లగాడు నీడ్చిపెట్టి వచ్చిందని మేము చెప్పినాం. మరి ఏదైనా ఉంటే పొద్దునకి రా అంటే వస్తాం సార్ అని చెప్పింది. ఇది జరిగింది.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.